Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం, ఈ దేశాన్ని ప్రస్తుతం శాసిస్తున్న, పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ వీలైనంత తొందరగా తన రూపురేఖ విలాసాలను మార్చుకోవాలని ప్రయత్నిస్తోంది. అందుకోసం మొట్టమొదటగా జాతీయ స్థాయిలో ఒక కొత్త అధ్యక్షుడిని, అలాగే చాలా రాష్ట్రాలకి నూతన సారథుల్ని నియమించి రేపటి రాబోయే సార్వత్రిక ఎన్నికలు అంటే చాలా కాలం ఉన్నప్పటికీ కూడా ఇప్పటి నుంచే దానికి ఏర్పాట్లు చేసుకుని 2029 పార్లమెంట్ ఎన్నికలు కానీ మిగతా రాష్ట్రాల ఎన్నికల్లో కానీ మళ్ళీ విజయం సాధించి తన అధికారాన్ని మరోసారి సుస్థిరం చేయటానికి చాలా తీవ్రంగా ప్రణాళికలు రచిస్తుంది, వ్యూహాలు ఎత్తుగడలు రూపొందిస్తుంది. అందుకోసం ప్రస్తుతం Bjp ఏం ఆలోచిస్తుంది అనే విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇప్పుడు ఏప్రిల్ 18 నుంచి 20వ తారీఖు వరకు బెంగళూరులో భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జరుగుతున్నాయి. వీటి ప్రధాన ఉద్దేశం జాతీయ స్థాయిలో నూతన అధ్యక్షుడిని ఎన్నుకోవటం. ప్రస్తుతం ఉన్న jp nadda 2023 జనవరి నాటికే ఆయన పదవీకాలం పూర్తి చేసుకున్నారు. ఒక Bjp అధ్యక్షుడి పదవీకాలం 3 సంవత్సరాలు అయితే ఆయన పదవీకాలం పూర్తయినప్పటికీ కూడా 2024 ఎన్నికలు అయ్యే వరకు కూడా ఆయన మార్చకుండా కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. అది అలాగే కొనసాగించారు. ఇక ఇప్పుడు అధ్యక్షుడిని మార్చాలి అని నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడే Bjp తీవ్రంగా ఆలోచిస్తుంది. ఇప్పటికే బీజేపీకి ఉత్తరాది పార్టీ అనే ముద్ర బలంగా పడింది. దక్షిణాదిలో ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అడుగు పెట్టలేకపోతుంది. ఉన్న ఒక్క కర్ణాటకలోనూ కాలు పెట్టినప్పుడల్లా కాలుతూనే ఉంది. yediyurappa కర్ణాటకలో బీజేపీని విజయ తీరాలకు చేర్చినప్పటికీ కూడా అవినీతి ఆరోపణలు, అలాగే ఒక మహిళతో ఆయనకున్న వేరే సంబంధాల వల్ల ఆయన పార్టీ నుంచి కొంతకాలం బయటికి కూడా వెళ్లాల్సిన పరిస్థితి, పదవిని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి. ప్రస్తుతం ఆయన బీజేపీలో ఉన్న ఆయన సామాజిక వర్గమైన లింగాయత్తులు కర్ణాటకలో మెజారిటీగా ఉండి ఒక పార్టీ విజయాన్ని శాసించే పరిస్థితుల్లో ఉండటం వల్ల yediyurappa ను వదులుకోలేని పరిస్థితి. అయితే ప్రస్తుతం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ ఎంతో జాగ్రత్తగా Bjp ఎత్తుగడల్ని, కుట్రల్ని తిప్పికొడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపించుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇక తెలంగాణలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో, కేరళలో బీజేపీకి సంస్థాగతంగానూ బలం లేదు, సరైన నాయకత్వ పటిమ కూడా లేదు. ఈ నేపథ్యంలో దక్షిణాదిలో కాలు పెట్టి ఉత్తరాదిలో క్రమంగా తగ్గుతున్న తన ప్రభావాన్ని మళ్ళీ వెలిగించుకోవటానికి జాతీయ స్థాయిలో మరోసారి శక్తివంతంగా తయారై కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వకుండా మరోసారి అధికారం చేపట్టడానికి Bjp తీవ్రంగా కృషి చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ సమావేశాలు జరుగుతున్నాయి. ఎవరిని అధ్యక్షుడిగా నియమిస్తారంటే ఒక ఊహాగానం ప్రకారం తమిళనాడు Bjp రాష్ట్ర అధ్యక్షుడిగా రాజీనామా చేసిన annamalai ని జాతీయ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తారని ఒక వాదం కొనసాగుతున్నప్పటికీ కూడా ఆ స్థానంలో puradhareswari ని కావచ్చు లేదా ఇంకెవరినైనా నియమిస్తారనే ఊహాగానాలు ఉన్నాయి. అయితే వాటి వల్ల పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఉత్తరాది నాయకులు బీజేపీని ప్రధానంగా నడిపించే, వెనక నుండి నడిపించేవారు కానీ ఆర్ఎస్ఎస్ కానీ దక్షిణాది నాయకుల మీద పెద్దగా వారికి నమ్మకం, విశ్వాసం లేవు. venkaiah naidu ఉపరాష్ట్రపతి వరకు వెళ్ళి అసలు ఆయన ఉపరాష్ట్రపతికి పంపించడమే ప్రత్యక్ష రాజకీయాల నుంచి పక్కకు తప్పించడం. ఈ విధంగా దక్షిణాది నుంచి జాతీయ స్థాయిలో బీజేపీలో ఒక ప్రముఖ నాయకుడిగా ఎదిగి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేసిన venkaiah naidu పక్కకు తప్పించి మరో నాయకుడిని జాతీయ స్థాయిలో Bjp తయారు చేసుకోలేకపోయింది. అయితే ప్రస్తుతం ప్రజల్లో Bjp మీద కంటే కూడా modi, amit shah ద్వయం మీద తీవ్రమైన వ్యతిరేకత నెలకొని ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీని ఒక పార్టీగా ద్వేషించడానికి కానీ వ్యతిరేకించడానికి కానీ ప్రజలకి పెద్దగా కారణాలు కనిపించకపోవచ్చు. ఆ పోలిక కానీ ఆ అంచనాకు కానీ వస్తే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల్లో ఒక తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఈ దేశంలో 70 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పాటించిన అప్రజాస్వామిక విధానాలు కానీ, కాంగ్రెస్ పార్టీ చేయని అరాచకం కానీ, కాంగ్రెస్ పార్టీ పాల్పడని అనైతిక రాజకీయ విధానాలు కానీ ఏమీ కనిపించవు. అయితే Bjp కూడా అదే అడుగుజాడల్లో నడవటం మొదలుపెట్టింది. ఎప్పటి నుంచి అంటే 2014 నుంచి. 2014 అంటే దాదాపుగా modi, amit shah ల గుప్పిట్లో Bjp ఒక కీలుబొమ్మగా తయారైనప్పటి నుంచి. వీరిద్దరిది ఒక రకంగా చెప్పాలంటే ఒక చాలా భయంకరమైన రాజకీయ బంధం, ఒక దుర్యోధనుడు శకుని లాంటి బంధం అది. మనకి ఈ దేశంలో ప్రజలకి, మెజారిటీ ప్రజలకి చాలా అనుమానాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేసేవాళ్ళు లేరు. ప్రశ్నలు అడిగితే బెదిరించేవాళ్ళు, భయపెట్టేవాళ్ళు, దేశద్రోహులని, రాజద్రోహులని దేశభక్తులు కాదని ముద్రలు వేసి వారిని తీవ్రంగా విమర్శించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. 2002 సంవత్సరంలో గోద్రాలో రైలు దహనం సంఘటన జరుగుతుంది 2002 ఫిబ్రవరిలో. 2002 డిసెంబర్లో ఎన్నికల్లో modi మళ్ళీ అధికారంలోకి వస్తారు ముఖ్యమంత్రిగా. 2018లో పుల్వామాలో సాక్షాత్తు మన దేశ సైనికులు సిఆర్పిఎఫ్ జవాన్ల మీద భయంకరమైన ఆత్మాహుతి దాడి జరుగుతుంది. 40 మంది మన సైనికులే చనిపోతారు. 2018 మేలో ఎన్నికలు జరుగుతాయి. భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. ఇవన్నీ ప్రతిసారి యాదృచ్ఛికంగా జరగవు. ఇదేమి వైకుంఠపాళి ఆట కాదు. ప్రతిసారి గవ్వలు మనకు కావలసినట్టుగా పట్టడానికో లేదా శకుని పాచికలో అయి ఉంటే తప్ప ఇలా జరగడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ దేశంలో మెజారిటీ ప్రజలు ఎవరైనా బీజేపీని ఈరోజు వ్యతిరేకిస్తున్నారంటే, Bjp విధానాలు చూసి భయపడుతున్నారు అంటే అది భారతీయ జనతా పార్టీని పార్టీగా కాదు, అది చేసే రాజకీయాలు చూసి కాదు, కేవలం ఇద్దరు వ్యక్తులను చూసి. వారిద్దరూ ఈ దేశ సమగ్రతకు కానీ, ఈ దేశంలో ఉన్న తరతరాల సామరస్యానికి కానీ, సమగ్రతకు, సామరస్యానికి, ఐక్యతకు, సమాజంలో ఉన్న సుహృద్భావ భావనలకు చాలా ముప్పుగా పరిణమించారని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. అంత విభజించే రాజకీయం, కులాల పేరుతో, మతాల పేరుతో, వర్గాల పేరుతో అధికారం సాధించడం ఒక్కటే పరమావధి. దాన్ని నిలబెట్టుకోవటం కోసం రాజ్యాంగ వ్యవస్థలన్నింటిని నిర్వీర్యం చేసి వాటిని ఉపయోగించి ఈ దేశంలో ఎవరిని నోరెత్తనీయకుండా అందరినీ బెదిరించి అణిచివేసి ఎవరు ఎదురు తిరగటానికి ప్రయత్నించినా ఒక ఈడీ కావచ్చు, ఒక ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఒక సిబిఐ కావచ్చు, ఇంకో సుప్రీంకోర్టు కావచ్చు, ఏదైనా సరే ప్రతి దాన్ని తమ చేతిలో ఒక ఆయుధంగా మార్చుకుని ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ కూడా పాటించినంత అరాచకాన్ని, అణిచివేత విధానాలని అవలంబిస్తూ ఎమర్జెన్సీ లేకపోయినా అంతకంటే భయంకరమైన అత్యవసర పరిస్థితులు వాళ్ళు ఈ దేశంలో ఉన్నాయి. పత్రికలకు స్వేచ్ఛ లేదు, మీడియాకి స్వతంత్రం లేదు, ప్రశ్నించే వారి గొంతుకల్ని నిర్దాక్షిణ్యంగా నొక్కేస్తారు. ఇవాళ నాయకులు అక్కర్లేదు, వారి అనుచరులు, అనుచర గణం భయంకరమైన రాక్షస గణంగా మారిపోయారు. ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బెంగళూరులో జరుగుతున్న సమావేశంలో కొత్త పాత్రధారి రాబోతున్నాడు. అయితే అతను స్వతంత్రంగా వ్యవహరించే నాయకుడు అవుతారా, లేక ఒక amit shahనో modiనో ఆడించినట్లాడే బొమ్మగానే మిగిలిపోతారా అనేది ఒక ప్రశ్నార్థకం.
ప్రస్తుతానికైతే ఉత్తరాది నుంచి కంటే దక్షిణాది నుంచి ఒక నాయకుడిని ఎన్నుకోవాలని వీరు అనుకుంటున్నా కూడా ఆ నాయకుడు కేవలం రబ్బర్ స్టాంపుగానే మిగిలిపోతాడు. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఇక్కడ ఎవరిని తెలంగాణ రాష్ట్ర Bjp అధ్యక్షుడిగా నియమిస్తారంటే చాలా పేర్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి Bjp అయితే బీసీ సామాజిక వర్గం నుంచి ఎవరినో ఒకరిని అధ్యక్షుడిగా నియమించాలి అని ఆలోచిస్తోంది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో రెడ్లందరూ కూడా తెలంగాణలో ఒక బలమైన సామాజిక వర్గంగా వెన్నుదన్నుగా నిలిచారు. అలాగే బీఆర్ఎస్ మరో సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం, ఇంకా ఇతర సామాజిక వర్గాలకి ఇది ప్రస్తుతానికి బీసీలకు సరైన ప్రాతినిధ్యం అధికారంలో లేదు కాబట్టి వారిని అందరినీ సమీకరిస్తే అత్యధిక సంఖ్యలో ఉన్న ఈ వెనుకబడిన వర్గాలన్నింటినీ ఒక్క తాటి మీదకి తీసుకొస్తే అలాంటి నాయకుడిని భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా నియమిస్తే ఖచ్చితంగా 2028లో జరిగే ఎన్నికల్లో అధికారంలోకి వస్తామని Bjp ఆశిస్తోంది. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. bandi sanjay, ధర్మపురి aravind ఒకే సామాజిక వర్గానికి చెందినవారు, itella rajender వేరొక సామాజిక వర్గం. వీరిలో ఎవరిని నియమించినా ఆ రెండో సామాజిక వర్గం ఖచ్చితంగా మరో పార్టీ వైపు వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉంది. అంటే బీసీలందరినీ ఒకే తాటి మీదకి తేవటం అంటే ఒక అధ్యక్షుడినే నియమించగలరు. కాంగ్రెస్ పార్టీలోగా అర డజన్ మంది వర్కింగ్ ప్రెసిడెంట్లు, ఒక యాక్టింగ్ ప్రెసిడెంటు, ఒక స్లీపింగ్ ప్రెసిడెంటు, ఒక వర్కింగ్, ఇలా ఈ రకంగా నియమిస్తే తప్ప అందరినీ సముదాయించడం కానీ అందరినీ ఒప్పించడం కానీ జరగని పని. ఈ రకంగా ఆలోచిస్తే Bjp ఎప్పుడో తన విధానాలకి తిలోదకాలు ఇచ్చింది. ఏబీవీపీలో కానీ ఆర్ఎస్ఎస్లో కానీ పని చేస్తూ వచ్చిన వారికి మాత్రమే బీజేపీలో పదవులు ఇవ్వటం అనేది సంప్రదాయంగా వస్తుంది. ఇప్పుడు అదేమీ లేదు. ఏ అక్రమ కేసుల్లో ఇరుక్కున్నా, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నా Bjp కండువా కప్పేసుకుంటే వారు పరిశుద్ధాత్మలు అయిపోతారు. అలా ఇవాళ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, వారు చాలామంది Bjp ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చలామణి అవుతున్నారు. వీరిలో ఎవరిని పార్టీ అధ్యక్షులుగా నియమించిన ఆ బీజేపీకి కాంగ్రెస్కి పెద్ద తేడా ఏముండదు, ప్రజల అభిప్రాయాల్లో కూడా మార్పు ఏముండదు. ఈ నేపథ్యంలో Bjp జాతీయ స్థాయిలో ఎవరిని అధ్యక్షులుగా నియమిస్తుందనేది $1 మిలియన్ ప్రశ్న. అది నియమించడమే తప్ప ఎన్నుకోవటం అంటూ ఏమీ ఉండదు. అది మన దేశ సాంప్రదాయంలో, ప్రజాస్వామ్యంలో ఎప్పుడో తిలోదకాలు ఇచ్చేశారు. పార్టీలన్నీ కూడా ప్రైవేట్ ఎస్టేట్లుగా మారిపోయాయి. ఎవరో పార్టీని గుత్త హక్కులాగా తమ గుప్పిట్లో పెట్టుకుని నడిపిస్తున్నారు. ఇక బీజేపీలో వారసత్వ రాజకీయాలు లేవు. మేము కష్టపడిన నాయకులు, చాలా కాలంగా పార్టీలో జెండాలు మోసిన వారు, రకరకాల ఉద్యమాలు చేసిన వారికే బీజేపీలో స్థానం ఉంటుంది, అధికారం దక్కుతుందని చెప్పే కబుర్లన్నీ కూడా ఒట్టి కబుర్లే అని ఎప్పుడైతే amit shah కొడుకు బీసీసీఐ ప్రెసిడెంట్ అవుతాడో, ఐసీసీ ప్రెసిడెంట్ కూడా అవుతాడో అప్పుడే తేలిపోయింది. అతనేమి క్రికెటర్ కాదు, అయినా సరే amit shah కొడుకు కాబట్టి ఆ పదవులు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అలాగే ఇప్పుడు కర్ణాటకలో బీజేపీ ప్రెసిడెంట్గా నియమించడానికి ఉన్న వ్యక్తి పేరు vijayendra. ఎవరంటే yediyurappa కొడుకు, అంటే మాజీ ముఖ్యమంత్రి కొడుకే మళ్ళీ ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు కాబోతున్నాడు. ఒకవేళ రేపు బీజేపీ అధికారంలోకి వస్తే అతనే ముఖ్యమంత్రి అవుతాడు. అంటే ఇక్కడ వారసత్వ రాజకీయమే కనపడుతుంది. కేరళ విషయానికి వస్తే rajiv chandrasekaran, అతనికి భారతీయ జనతా పార్టీతో కానీ ఆర్ఎస్ఎస్తో కానీ ఏమాత్రం సంబంధం లేదు. పెద్ద పారిశ్రామికవేత్త అంతే. అతను డబ్బు పార్టీకి కావాలి, అతను పలుకుబడి ఓట్లకు కావాలి, ఇదొక్కటే సంప్రదాయం. అలాగే పాపం తమిళనాడులో నడి రోడ్డు మీద నుంచి కొరడాతో ఒంటి మీద బాదుకున్న annamalai ని పక్కకు తప్పించేశారు పార్టీ అధ్యక్ష పదవి నుంచి. అందుకు కారణం అన్నా డిఎంకే పెట్టిన షరతు. annamalai అధ్యక్షుడిగా ఉంటే మేము పొత్తు పెట్టుకోమంది, అందుకని annamalai ని తప్పించారు. అంటే బీజేపీకి తన విధానాల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. ఎవరినైనా బలి చేసేస్తుంది, తన విధానాలను పక్కన పెట్టేస్తుంది. కావలసిందల్లా అధికారం, పెత్తనం, ఇంతవరకు మాత్రమే. తమిళనాడులో అధికారం అనేది అది జరగని పని. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళలో బీజేపీ అధికారంలో రావటం అనేది బహుశా ఈ సృష్టి అంతమయ్యే వరకు జరగని పని. ఇక తెలంగాణ, కర్ణాటకల్లో కాస్తో కోస్తో ఉన్న అవకాశాలని వారు ఏ మేరకు సద్వినియోగం చేసుకుంటారనేది వారు నియమించే అధ్యక్షులను బట్టి, వారి పనితీరును బట్టి, వారి పార్టీని ఒక్కతాటి మీద నడిపించగలిగే శక్తి సామర్థ్యాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక జాతీయ స్థాయిలో బీజేపీ అధ్యక్షుడు ఎవరైనా సరే వారికి ముందుంది ముసళ్ళ పండగ. వారు బీజేపీని గెలుపు తీరాలకు చేర్చాలంటే వారు పోరాటం చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ మీదో ఇతర ప్రతిపక్ష పార్టీల మీదో కాదు, తన పార్టీలోనే ఉంటూ తమను కీలుబొమ్మలు ఆడించడానికి కూర్చున్న modi, amit shah ల మీద. వారిని నియంత్రించకుండా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా కేవలం ఒక బొమ్మగానే మిగిలిపోయేవారే అధ్యక్షుడైతే రేపటి ఎన్నికల్లో బీజేపీకి ఎదురీత తప్పదు. అలా కాకుండా నిజమైన నాయకత్వ లక్షణాలుండి ధైర్యంగా నూతన విధానాలతో ఇంతకాలం బీజేపీ అనుసరించిన భయంకరమైన ఫ్యూడలిస్ట్ విధానాలు కావచ్చు, నియంతృత్వ విధానాలు కావచ్చు, వాటి నుంచి పక్క తీసుకొచ్చి మరోసారి ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీని నడిపించడమే కాదు, రాజకీయాలను కూడా నడిపించి ప్రజల్లో ఒక నమ్మకం కలిగించి అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు వారి సంక్షేమమే బీజేపీ లక్ష్యం అనే నమ్మకాన్ని ప్రజల్లో కలిగించగలిగితేనే ఆ బీజేపీ అధ్యక్షుడు ఎవరైనా సరే Bjp ని మళ్ళీ ఎన్నికల్లో గెలిపించగలుగుతారు, అధికారంలోకి తీసుకురాగలుగుతారు? చూద్దాం ఏం జరుగుతుందో. ఏ కొత్త ముఖం, ఏ కొత్త కృష్ణుడు ఈ రాజకీయ రంగంలో, ఈ నాటకంలో ముందుకు రాబోతున్నారు, Bjp ని ముందుకు నడిపించబోతున్నారు. ఇదే ఈరోజు టాపిక్. మీకు గనక ఈ అంశం నచ్చినట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Thank you.